Vijayawada Yanamalakuduru లో ఉన్న HosannaMinistries చర్చిలో జరిగిన నూతన సంవత్సర ప్రార్థన మీ ముందుకు. కొత్త సంవత్సరంలో దేవుడు చేసే అద్భుతాలకు సాక్షులవుదాం. ప్రభువును స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కృతజ్ఞతలతో కొత్త సంవత్సరాన్ని ఆరంభించిన విశ్వాసులు, దేవుడు మన జీవితంలో కొత్త ఆశీర్వాదాలు, కొత్త అవకాశాలు, కొత్త సాకొత్త శాంతిని నింపాలని మనమందరం కలిసి ప్రార్థించాం. దేవుడు చెప్పినట్లు, నేను మీ కొరకు సంగ్రహించిన ఆలోచనలు శుభకరమైనవే. ఈ సంవత్సరం మీరు మరియు మీ కుటుంబం దేవుని కృపతో నిండిపోవాలని, ప్రతి కష్టం ఆశీర్వాదంగా మారాలని ఈ ప్రార్థనలో కోరుకున్నాం. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మన వెంట నడుస్తాడు, మన అడుగులను స్థిరపరుస్తాడు. మన కుటుంబాల మీద ఆయన రక్షణ కవచము ఉంటుంది. హల్లెలూయా! మీరు కూడా ఈ ప్రార్థనలో భాగమై దేవుని ఆశీర్వాదాన్ని పొందండి. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని క్రిస్టియన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. God bless you.